హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ప్రైవేటు ఉద్యోగులకు EPFO అదిరిపోయే శుభవార్త, ఏడు లక్షల వరకు బీమా అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగ భవిష్య నిధి అంటే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్, దీని గురించి చాలామందికి కనీసం సమాచారం కూడా అందటం లేదు. ముఖ్యంగా పిఎఫ్ ఖాతాదారులకు అందించే సేవల గురించి విస్తృత ప్రచారం కూడా లేదు. ముఖ్యంగా IT, private, కార్మిక రంగాల్లో పనిచేసేవారు దీని గురించి పెద్దగా పట్టించుకోరు కూడా. అయితే జీవిత బీమా గురించి ప్రజల్లో అవగాహన బాగా పెరుగుతున్న తరుణంలో EPFO కూడా తమ ఖాతాదారులకు అదనపు భద్రత కల్పించేందుకు సిద్ధమైంది. ప్రీమియం లేకుండానే లైఫ్ ఇన్సూరెన్స్ అందిస్తుంది. దీనికి మనం చేయాల్సింది ఏమిటో తెలుసుకుందాము. ఇక EPFO పరిధిలోకి వచ్చే సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ప్రీమియం లేకుండానే లైఫ్ ఇన్సూరెన్స్ అందుతుంది. ఇక ఈపీఎఫ్ఓలో భాగంగా ఎంప్లాయీస్ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ అంటే ఈడిఎల్ఐ పథకం ద్వారా ఎలాంటి ప్రీమియం చెల్లించకుండానే ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించే అవకాశం అయితే ఉంది. ఇక దీని ద్వారా ప్రైవేటు రంగంలో పనిచేసే ఉద్యోగి సర్వీసులో ఉండగా అకాల మరణం చెందితే వారి కుటుంబానికి లేదా నామినీకి ఆర్థిక భరోసా కల్పించటం ఈ పథకం ముఖ్య ఉద్దేశం. దరఖాస్తు చేసుకోకుండానే ఈడిఎల్ఐ స్కీములో పిఎఫ్ ఖాతాదారులు ఆటోమేటిక్గా సభ్యత్వం పొందుతారు. పిఎఫ్ అకౌంట్ యాక్టివ్గా ఉంటే చాలు. అర్హత కలిగిన ప్రతి ప్రైవేటు ఉద్యోగికి ఈ బీమా కవరేజ్ వర్తిస్తుంది. ఇక ఇన్సూరెన్స్ అమౌంట్ మొత్తం శాలరీ, ఈపీఎఫ్ ఖాతాలో జమయ్యే కాంట్రిబ్యూషన్ల ఆధారంగా నిర్ణయించబడుతుంది. లక్ష నుంచి ప్రారంభమయ్యి గరిష్టంగా ఏడు లక్షల వరకు బీమా సాయం లభించే అవకాశం అయితే ఉంది. ఉద్యోగి లాస్ట్ శాలరీ, సర్వీసు పీరియడ్ను పరిగణనలోకి తీసుకొని ఈ మొత్తాన్ని ఖరారు చేస్తారు. ఎంత సాధారణంగా లెక్కించినా కూడా గరిష్ట బీమా మొత్తం మరణం సంభవిస్తే ఏడు లక్షల వరకు బీమా వర్తిస్తుంది. కనీసం చూసినా కూడా రెండున్నర లక్షలు నామినీకి అందుతాయి. ఈ బీమా కోసం ఉద్యోగి ఎటువంటి ప్రీమియం చెల్లించాల్సిన అవసరమైతే లేదు. ఇది పూర్తిగా ఉచితం. ఉద్యోగి మరణించిన తర్వాత నామినీ ఈ క్లెయిమును అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక ఫారం ఫిఫ్టీ వన్ ఎఫ్ నింపి యజమాని సంతకంతో EPFO కార్యాలయంలో సమర్పించాలి. దీంతోపాటు మరణ ధృవీకరణ పత్రం, వారసత్వ ధృవీకరణ పత్రం, నామినీ బ్యాంకు ఖాతా వివరాలు, నామినీ ఆధార్ కార్డులు కూడా జత చేయాలి.